చాలా దురదృష్టకరం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, హైయెస్ట్ సెక్యూరిటీ ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తి మీద దాడి జరగడం అనేది, అది విజయవాడలో చాలా అమానుషం. ఎందుకంటే నిన్న ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాము నభూతో నభవిష్యత్ అన్నట్లు జరిగింది. రోడ్ షో ఎప్పుడూ లభించినటువంటి ప్రజాదరణ, అట్లాగే ఆయన ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ మక్కువ విజయవాడ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి మీద చూపించారు. మనం అటువంటి పరిస్థితుల్లో, ఓర్చుకోలేని పరిస్థితుల్లో ఇవాళ ఏదైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, ఆయన మొదటి నుంచి కూడా ఎప్పుడైతే ఆయన అధికారం కోల్పోయాడో అప్పటి నుంచి రెచ్చగొట్టే మాటలు మాట్లాడతాం మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, మీ అందరికీ కూడా, అట్లా ప్రజలకు కూడా తెలుసు. కార్పొరేషన్ ఎలక్షన్స్ అప్పుడే వచ్చి విజయవాడలో విజయవాడ ప్రజలు ఉప్పు ఉప్పు కారం తింటున్నారా, సిగ్గు లజ్జ ఉందా అనే మాటలు మాట్లాడారు. అది మీ అందరి రికార్డ్స్లో కూడా, ఓల్డ్ రికార్డ్స్లోకి వెళ్తే ఉంటుంది, కావాలని మేము పంపిస్తాం. అట్లాగే నేను మొదటి నుంచి కూడా గూండాయిజానికి, రౌడీజానికి, ఈ భూ కబ్జాలకి, కరప్షన్కి వ్యతిరేకమని మీ అందరికీ తెలుసు. ఆ దాంట్లోనే కొంతమంది వ్యక్తులతో నేను టీడీపీలో మొదటి నుంచి కూడా విభేదించాను. దాంట్లో ముఖ్యుడైనటువంటి వ్యక్తి విజయవాడ సెంట్రల్ అభ్యర్థి, అప్పుడు ఒకప్పుడు మాజీ ఎమ్మెల్యే బోండా. మీ అందరికీ తెలుసు అతను అతని యొక్క ప్రవర్తన కానీ, అతని యొక్క దుష్ట ప్రవర్తన కానీ, అతను బట్ ఒక కామన్ మ్యాన్గా కానీ, ఒక టూ టర్మ్ ఎంపీగా కానీ, మళ్ళీ కంటెస్టింగ్ క్యాండిడేట్ కానీ, మా అందరికీ ఏంటంటే విజయవాడలో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మీద ఇటువంటి దాడి జరగడం అనేది అది పెద్ద నేరం. ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మీదే ఇటువంటి దాడి జరిగితే రేపు కామన్ మ్యాన్కి ఎట్లా ఉంటుంది అనేది మనందరం కూడా ఆలోచించుకోవచ్చు. కాబట్టి ఇటువంటివి జరగకూడదు, రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడ జరగకూడదు, ఇది అసలు విజయవాడలో అసలు జరగకూడదు. అది ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మీద జరిగిందంటే ఖచ్చితంగా అది pro breach of safety and protocol, దాంట్లో ఎటువంటి సందేహం లేదు, అనర్థాలు జరుగుతుంది. కాబట్టి విజయవాడ శాంతిగా ఉండాలి, విజయవాడ అభివృద్ధి చెందాలి అని దీంతో వైఎస్ఆర్సీపీలో మేమందరం కూడా పనిచేస్తున్నాం. నేను ఎంపీ క్యాండిడేట్గా, మా ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరూ కూడా దాని మీద కృషి చేస్తున్నారు. మేమందరం కూడా శాంతి భద్రతలకు అత్యంత ప్రా ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తులు. కాబట్టి వెంటనే దీని మీద దర్యాప్తు చేసి నిజానిజాలు నిగ్గు తేల్చాలి, దోషుల్ని శిక్షించాలి. ముఖ్యంగా నిన్న ఏదైతే నేనే నేను అనుమానం నేను అనుమానం నేను వెంటనే వ్యక్తం చేసిన తప్పని సౌండ్ వచ్చింది. తర్వాత ముఖ్యమంత్రి గారి ఫోటో నేను చూశాను. వెంటనే చూస్తే ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ తగలటం, అదే దీంట్లో స్పీడ్లో వెల్లంపల్లి గారికి కంటి మీద దెబ్బ తగలడం జరిగింది. చాలా అదృష్టం నిజంగా. నేను నిన్న డాక్టర్తో మాట్లాడి పొద్దున కూడా మాట్లాడాను. ఆయన కంటికి దెబ్బ తగిలింది కానీ కొంత అదృష్టం బాగుండి ఇంకా తీవ్రమైన గాయం అవ్వలేదు, లేకపోతే ఆయన చూపు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చేది. అలాగే ముఖ్యమంత్రి గారికి నుదుటి మీద తగిలింది. ఇంకెక్కడ తగిలితే మరి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తికి అటువంటి జరగటం, ఏదైనా జరగడానికి జరిగి ఉంటే నిజంగా కూడా మనం అందరం కూడా చాలా చింతించవలసిన పరిస్థితి ఏర్పడేది అనేది మా అందరి భావన. కాబట్టి ఇది వెంటనే అరికట్టాలి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లా పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసి తీవ్రమైన చర్యలు పోలీసు వారు తీసుకోవాలని చెప్పి కూడా పోలీసు వారిని మేము విజ్ఞప్తి చేస్తాం. రౌడీ అట్లాగే ఒక భూ కబ్జాదారుడు, ఈవెన్ స్వతంత్ర సమరయోధులకి భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములను కూడా వదిలిపెట్టినటువంటి వ్యక్తి అతను. అట్లాగే అతని కొడుకు ఇద్దరు, వాళ్ళిద్దరూ కూడా అనేక దౌర్జన్యాలు, అనేక రౌడీజం పట్టుబడిన పాల్పడినటువంటి విషయాలు కూడా ప్రజలందరికీ తెలుసు. అట్లా నిన్న జరిగినటువంటి సంఘటనలో మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఇది చాలా కుట్రకోణం దాగింది దీని మీద. నేను కూడా బస్సు మీద ఉన్నాను. ఒక స్ప్లిట్ సెకండ్లో నాకు కూడా ఏదో ఒక సౌండ్ వచ్చింది టప్మని. తర్వాత చూస్తే ముఖ్యమంత్రి గారు చేయి పెట్టుకుని కింద బా ఇదవుతున్నాను చూశాను. అర్థం కాలే ముందు ఏంటనేది. కానీ ఇది ఒక టార్గెటెడ్ అటెంప్ట్ అనమాట, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఏంటంటే ఓర్వలేక జగన్మోహన్ రెడ్డి గారు యొక్క ప్రజాదరణ కానీ, ఆయన పట్ల ప్రజలు చూస్తున్నట్టు చూపిస్తున్నటువంటి అభిమానం కానీ, మళ్ళీ మనం ఓడిపోతున్నాం అనే ఒక బాధ కానీ టీడీపీ వాళ్ళకి, ఇవన్నీ కలిపితే నిన్నటి దాడి అనేది నా అభిప్రాయం, అనుమానం కూడా. దాని మీద పోలీసు వారు దర్యాప్తు చేయాలి, లోతైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేయాలి. దాన్ని ఎవరు దోషులు అనేది ఖచ్చితంగా చేయాల్సిన విషయాలు ఉన్నాయి. మా అనుమానాలన్నీ కూడా మరి మీకు ఇప్పుడే వ్యక్తపరిచాను. మా అనుమానాలన్నీ చంద్రబాబు మీద, లోకేష్ మీద, అట్లాగే అక్కడ అభ్యర్థి బొండా ఉమ మీద మా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి మేము ఎలక్షన్ కమిషన్ కూడా ఆల్రెడీ మా పార్టీ రిప్రజెంట్ చేసింది, మేము కూడా చేస్తాం ఢిల్లీలో. ఏదేమైనప్పటికీ విజయవాడలో ఇటువంటి సంఘటన జరగడం చాలా బాధాకరం. ఇది రేపు రాబోయే రోజుల్లో.
అటువంటి పరిస్థితిలో ఇంజరీ అయితే వాళ్ళే చేసుకున్నారు వాళ్ళే చేసుకున్నారని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళు కొంతమంది బయట మాట్లాడుతున్నారట. చాలా దురదృష్టకరం. ఇటువంటి అన్నీ కూడా మనం కట్టిపెట్టాలి, రౌడీయిజాన్ని కట్టిపెట్టాలి. విజయవాడ నిజంగానే ఏంటంటే విజయవాడ అంటే మరి పూర్వకాలం నుంచి కూడా ఒక మంచి ప్లేస్ ఇది. కానీ ఏంటంటే ఆ రోజుల్లో రంగా గారిని చంపిన కాడి నుంచి మరి అందరికి కూడా తెలుసు. అప్పుడు అప్పుల్లో రంగా గారు ఏ విధంగా అయితే ఇదయ్యారో. మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ మా ఎంపీ గారు కూడా ఉన్నారు.
ఇటువంటివన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళు కట్టిపెట్టవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. వాళ్ళు తొందరపడి వాళ్ళు ఏదో అధికారంగా రావాలని చూసినా అది ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సహించరు. ఈ దెబ్బతో, ఈ ఈ ఈ సంఘటనతో ఇంకా వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగానే ఏంటంటే ఇంకా అధికారంలోకి రారు, నామరూపాలు లేకుండా పోతారని నా అభిప్రాయం. నిజంగా ఏంటంటే నిన్న జరిగినటువంటి సంఘటన చాలా ఏంటంటే అన్యాయం. అది ఆయన మరి ఎక్కడి నుంచో కడప ప్రాంతం నుంచి మళ్ళీ బస్సు యాత్ర ప్రారంభం చేసి వస్తూ వస్తూ ఇక్కడ విజయవాడ వచ్చేప్పటికేమో ఈ సంఘటన జరిగింది. మరి వెల్లంపల్లి గారు కూడా పక్కనే ఉండటం జరిగింది. ఎక్స్పెక్ట్ చేయలే యాక్చువల్గా ఏంటంటే ఇది ఈ విధంగా అవుద్దని కూడా ఎవరికీ తెలియదు. అది ఏంటంటే అది ఆ దెబ్బ కూడా ఇటు దూసేసింది, ఇటు దూసింది. అది ఏంటంటే దూయటం అంటే ఏంటంటే ఇది యాక్చువల్గా రాయి దెబ్బ అయినా లేకపోతే ఉండేది దెబ్బ అయినా ఆ విధంగా ఏంటంటే జరగదు. ఇది ఎయిర్ గన్ అని చెప్పేసి ఖచ్చితంగా నాకు ఉన్నది. ఎందుకంటే నాకు గన్స్లో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను చెప్తున్నా. నాకు లైసెన్స్ ఉంది, నాకు గన్స్ ఉండే. ఈ విధంగా ఏంటంటే ఆయనకి ఇక్కడ తగిలి దెబ్బ తగిలి ఇటు దూసింది, లోపలికి వెళ్ళకుండా ఆయన మెడ వెనక్కి తిప్పాడు. అది కరెక్ట్గా వెళ్ళి ఏంటంటే వీళ్ళ వెల్లంపల్లి గారికి మళ్ళీ అదే స్పాట్లో తగలటం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఓర్పు ఉండాలి, ఓర్పు ఉండాలి. అంతేగాని ఒక రోజులోనే ఏంటంటే ఇవాళ మళ్ళీ మేము సీఎం అవ్వాలని చెప్పేసి ఉద్దేశంలోకి వచ్చేయకూడదు. ఎందుకంటే పతనం అయిపోయి ఉన్నటువంటి పార్టీ మళ్ళీ ఎంపటే రికవర్ చెందటం అనేది ఏంటంటే చాలా కష్టం. ఇవాళ సిద్ధం సభలకు కానీ అదేవిధంగా మరి బస్సు యాత్రకు కానీ వచ్చేటువంటి ప్రజలందరినీ కూడా చూసి వీరందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు నిశ్చేష్టులైపోయి మనం రాలేము, మళ్ళీ మనం పవర్లో రాలేము అనే ఉద్దేశంతోనే ఇటువంటి సంఘటనలు పురికొల్పుతారని నాకు ఉంది. ఇది చాలా దురదృష్టకరం. అందరూ కూడా ఖండించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. ఇవాళ కొంతమంది తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్లే చేశారు, వాళ్ళంతా వాళ్ళే చేసుకున్నారని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళంతా వాళ్ళు చేసుకోవడానికి ఇక్కడ ఏంటంటే వాళ్ళు కళ్ళు పోగొట్టుకోవాలని ఎవరో కూడా చూడరు. వాడికి పెద్ద ఇంజరీ అయింది చూడండి. అదేవిధంగా సీఎం గారికి సీఎం గారికి ఏమో మరి ఆయనకి పెద్ద ఇంజరీ అయింది. ఇంజరీ అయినప్పుడు